హలో మిత్రులారా, హంపిలోని తుంగభద్రా నదికి ఉత్తరం వైపు ఉన్న కిష్కిందలోని అనగొండిలో ఆంజనేయ స్వామి జన్మస్థలం అయిన అంజనాద్రిని చూశాం కదా. ఈ వీడియోలో వాలి గుహకి వెళ్దాం. వెళ్ళే దారిలో ముందుగా రంగనాథ స్వామి టెంపుల్ కనిపిస్తుందండి. దర్శనం చేసుకొని ముందుకు వెళ్తుంటే చాలా ఆలయాలే కనిపిస్తాయి. అందులో ఆంజనేయ స్వామి ఆలయం, దుర్గామాత, శివాలయం, కిష్కింద కోట, పురాతనమైన బావి, ఇలా చాలా ఆలయాలు ముందుకు వెళ్తుంటే కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ దాటిన తర్వాత వస్తుందండి వాలి గుహ. అలా గుహకి వెళ్తున్న కొద్దీ రాముడు, లక్ష్మణుడు, వాలి, సుగ్రీవుడు ఇలా దేవుళ్ళు తిరిగిన ప్రదేశం మనం తిరుగుతున్నాం అనేసరికి చాలా సంతోషంగా అనిపించింది. ఇక పైకి వెళ్తూ చూద్దాం పదండి. ఇది పైకి వెళ్ళే దారి అండి. కాస్త ఎత్తు మీదే ఉంది. సాయంత్రం మళ్ళీ ఎలా ఉండదు కాబట్టి ఖచ్చితంగా మధ్యాహ్నమే వెళ్ళాల్సి వస్తుంది. ఇలా పైకి వెళ్తూ ఉంటే ఆలయాలు కనిపిస్తూనే ఉంటాయండి. చాలా బాగుంది యాత్ర మాత్రం, చాలా బాగా అనిపించింది. ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రం ఖచ్చితంగా పడుతుందండి. ఇటు హంపి విరూపాక్ష టెంపుల్ వైపు, ఇటు ఇటువైపు అయినా అటువైపు అయినా తుంగభద్ర నదికి మొత్తం కవర్ చేయడానికి అంత టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. అక్కడున్న ఆలయాల గురించి ప్రతి చోట ఇలాగా కనిపిస్తూనే ఉంటుందండి. మనం ఎటు వెళ్ళాలి అనే డైరెక్షన్ కానీ ఆలయాలు కానీ. ఇది దుర్గమ్మ ఆలయం అండి. దుర్గామాతని చూడండి, చాలా అద్భుతంగా అనిపించింది అమ్మవారు. ఇక్కడ మనం ముడుపు కడతామని మొక్కుకొని ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట అక్కడ పూజారి చెప్పారు. అమ్మవారు మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఆలయం చాలా బాగా అనిపించింది. మన హంపీలో చూసుకున్నా ఇక్కడ చూసుకున్నా చాలా బాగా ఉన్నాయండి. హంపి యాత్ర మాత్రం చేయాల్సిందే, ఒకసారి ఈ ఆలయాలన్నీ చూడాల్సిందే, అంత అద్భుతంగా అనిపించాయి. చూడండి ఈ శివాలయం చూడండి, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ప్రతిరోజు అన్నదానం చేస్తారండి. వేద పాఠశాల కూడా ఉంది పైన. ప్రతిరోజు అన్నదానం ఉంటుందంట అక్కడ వాళ్ళు చెప్పారు. ఇంకా ఇది నవగ్రహాలు. ఇది ముందుకు వెళ్తే కాస్త ఇంకా వాలి గుహ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఫైవ్ తర్వాత అలో ఉండదండి, ఎందుకంటే కాస్త మొత్తం అడవి ప్రదేశం కదా, జంతువులు దాడి చేస్తాయని ఇంకా ప్రవేశం ఉండదండి. ఇక్కడ నుండి గుహ స్టార్ట్ అవుతుంది, వాలి ఉన్న గుహ. దీని కథ విందాము. పూర్వం వాలి కిష్కింద రాజ్యంని పాలించేవాడు. సుగ్రీవుడు తన తమ్ముడు. ఒకసారి వాలి దుందుబి అనే రాక్షసిని చంపేస్తాడు. ఆ సంహారానికి ప్రతీకారంగా దుందుబి పెద్ద కుమారుడు అయిన మాయావి వాలిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. చాలా కాలం పాటు ఆ మాయావి ఇంకా వాలి ఈ గుహలో యుద్ధం చేస్తూనే ఉంటారు. వాలి చనిపోయాడు అనుకుని ఆ గుహని మూసేస్తాడు సుగ్రీవుడు. కానీ వాలి బ్రతికే ఉంటాడు. ఆ గుహలో వేరే దారి నుండి బయటికి వచ్చిన వాలికి సుగ్రీవుడు రాజవ్వడం చూసి సుగ్రీవుడిని అపార్థం చేసుకుని తనపై యుద్ధం ప్రకటించి మళ్ళీ వాలి కిష్కిందకు రాజు అవుతాడు. సుగ్రీవుడిని రాజ్య బహిష్కరణ చేస్తాడు. ఇదండి ఈ వాలి గుహ కథ. ఇలా గుహలో నుండి బయటికి వచ్చేటప్పుడు మహాశక్తి గణపతి దేవాలయం కనిపిస్తుందండి. మనం అట్నుండి లోపలికి వెళ్ళాం కదా గుహకి, ఇటువైపు నుంచి బయటికి వస్తాం. ఇదేనండి ఆ దారి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకి జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. ఇవేనండి అవి జ్యోతిర్లింగాలు, దర్శనం చేసుకోవచ్చు. ఓం నమ శివాయ. ఇవండి జ్యోతిర్లింగాలు. ఇలా దర్శనం చేసుకొని ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడి నుండి మరికొంత దూరం వెళ్తే వాలిని రాముడు చంపిన ప్రదేశానికి వెళ్తామండి. ఈ ప్రదేశంలో సుగ్రీవుడు, రాముడు, లక్ష్మణుడు కూర్చొని మాట్లాడుకున్న ప్రదేశం. ఇక్కడ చింతామణి గుహ కూడా ఉంటుందండి. రాముడు చింతించిన ప్రదేశం కాబట్టి చింతామణి గుహ అనే పేరు వచ్చింది. ఇంకా శివాలయం కూడా కనిపిస్తుంది. ఇవి రాముడివి పాదాలు, ఇవి లక్ష్మణుడి పాదాలండి. ఇది ఇక్కడ బాణం ఇక్కడ నుంచి వేసిండ్రంట. అక్కడ దూరంగా కనిపిస్తున్న కొండ దగ్గరకి వాలి ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వాలికి సుగ్రీవుడికి యుద్ధం జరుగుతుంటే ఇక్కడ నుంచి వేసిన బాణం వాలికి తగిలి చనిపోయాడంటండి. అక్కడే రామ రామ అనుకుంటూ చనిపోయాడంట. అది అక్కడ కనిపించేది సమాధి. ఇక్కడ కనిపించేది దూరంగా కనిపిస్తుంది కదా, అది కృష్ణదేవరాయల సమాధి అంట. తుంగభద్ర నది అండి, ఇక్కడే కదా జరిగింది యుద్ధం.
చాలా బాగుందండి.
చాలా బాగుందంటండి.
ఇదండి కిష్కిందలోని అనగొండిలో అన్ని ప్రదేశాలు. కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి చూసేవి కూడా. రాముడు తిరుగాడిన నేల అంత పుణ్య స్థలం, తిరగడం, చూడడం, అక్కడ నడవడం చాలా అదృష్టంగా అనిపించింది.
బుజ్జిగా ఒక ఆయన కూర్చుండు చూడు.
చాలా సంతోషంగా అనిపించింది.
ఎందుకంటే నువ్వు మంచిదాన్ని అనేం కాదు.
Thank you.
కాదు చిన్న.